పలమనేరు సంతలో వచ్చేసి దూడలు అయితే చాలా అయితే వచ్చాయి. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. అన్నా ఇదేం చెప్పిరే? ఇరవై ఇరవై ఏడు వేలు. ఇది వచ్చేసి ఇరవై ఏడు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ దూడనా? ఇది తెలియదా? ఇరవై ఐదు. ఇదే చెప్పు మామూలు. ఇది వచ్చేసి ముప్పై ఆరు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఈ ఈ రెండు ఈ మూడు వచ్చేసి వన్ ఇయర్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి నలభై వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే హెవీ క్వాలిటీ, మంచి బ్రీడ్ ఆవులు అయితే బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. ఇదే ముప్పై ఆరున్నర. ఇది వచ్చేసి ముప్పై ఆరున్నర హెచ్ఎఫ్. ఇది వచ్చేసి మనకు జెర్సీ హోలిస్టన్ బ్రీడు. ఇదేమే ముప్పై ఎనిమిది. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు అయితే చూసుకున్నట్టయితే బాగున్నవి.
ఫైనల్లో ఇరవై ఐదు ఇరవై ఐదు ఇచ్చేస్తారు.
ఇవి ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై, ఇవి ఇరవై ఐదు ఇరవై ఐదుకే ఇస్తారా?
ఫైనల్.
ఇవి వచ్చేసి ఫైనల్గా వచ్చేసి ఇరవై ఐదు వేలకే ఇస్తామని చెప్తున్నారు. నంబర్ చెప్పు. నీదే చెప్పు, ఏం కాదులే.
లేదు.
ఆయన ఎవరు ఇప్పుడు ఇయ్యల్లాగా వచ్చిన ఆయన. నా నంబర్ చెప్పునా? Number number phone number number అయితే మీకు ఇస్తాను, చూడండి. మంచి దూడలు పలమనేరు సంతలో ఈ వారం వచ్చేసి దూడలు చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఏం చెప్పినా? Seven seven double nine five three four nine double zero nine. అది ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్. ఇవన్నీ తక్కువ రేటుగా వస్తాయని చెప్తున్నాడు. ఫైనల్గా వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్కే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే మీకు నంబర్ కూడా ఇచ్చాను. మంచి బ్రీడెడ్ దూడలు అనమాట. ఓకే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.